Ayan. Ayan. Amma. Ayan. Ayan.
ఎవరు అయాన్షు?
Ayan Babu. Ayan Babu.
ఎవరమ్మా అయాన్ష్ బాబు?
అన్నా.
ఎవరన్నా?
Ayan. 14, 13, 14.
ఏం కావాలి?
గడ్డి తింటా.
గడ్డి తింటావా? నువ్వేమన్నా గేదెవా, మేకవా గడ్డి తింటానికి?
నేను
ఏ గడ్డి? పచ్చిగడ్డ, ఎండుగడ్డ?
ఎండుగడ్డి.
ఎండుగడ్డి తింటావా? ఎక్కడుంది?
బయట.
బయట ఉందా ఎండుగడ్డి? తెలుసా నీకు? తెచ్చుకోపో తిను.
గడ్డి.
ఎండుగడ్డి తెచ్చుకొని తిను. ఓకే, నేను ఈరోజు నీకు ఆమె పెట్టను, ఓకేనా? ఎండుగడ్డే తినాలి, ఓకేనా?
పెట్టు. నాకు పెట్టు.
అయాన్ష్కి పెడతా ఆము, ఆద్యకి లేదు ఎండుగడ్డి. ఆద్యకి
తింటా ఎండి గడ్డి.
తింటావా ఎండుగడ్డి? బాగుందా ఎండుగడ్డి? బాగుండిద్దా?
పాపా గడ్డి పా గడ్డి పా.
అదిగో అన్న ఎల్లు పా గడ్డికి అంటున్నాడు.
బాయ్ బాయ్. గడ్డి తినేసా.
గడ్డి తినేసావా? బాగుందా? ఎట్లా ఉంది? బాగుందా? రోజు గడ్డే తింటావా?
నాకు
గడ్డి తిన్నావు కదా, ఇంకెందుకు ఆము?
పెట్టు.
గడ్డి తిన్నావు కదమ్మా, గడ్డి బాగుందని చెప్పావు కదా.
తింటాము.
ఏ ఆము తింటావు?
న్యాము.
నా ఆమె ఏంటిది?
న్యాము తింటా.
నా ఆమె ఏంటి? నేను ఏ ఆమె చేయలే ఈరోజు. ప్లీజా? ప్లీజ్ అన్నా నేను పెట్టను. ఎవరు తిన్నారు? apple తిన్నాడా నాన్న నీ గిన్నెలో? నువ్వెందుకు తినలేదు?
తీసుకున్నా.
apple తీసుకున్నావు అయితే సరే, ఇప్పుడు grapes అంట తిను, రేపు apple తెస్తాడు, ఓకేనా?
ఇక్కడ పెట్టుకుంటా. ఇక్కడ పెట్టుకుంటా.
నాన్న తినకూడదా apple? చెప్పు. కిందేశాడా నాన్న? నీది తినేశాడా నాన్న? సరే, ఏం చేద్దాం?
గిన్నెలో తినేసాడా? సరే, పాపంలే, నాన్నకి ఆకలేసిందంట, తినేసాడమ్మా. ఏమంటున్నాడు అదే నాన్న? చూసేస్తున్నాడా? నిన్నే చూసేస్తున్నాడా? ఎందుకు, నువ్వేం చేసావు? నాన్నకు పెట్టలేదా నువ్వు grapes? పెట్టవా నాన్నకి? ఎందుకు పెట్టావు? పాపం కదా. ఎవరికి ఇచ్చావు? grapes ఇచ్చావా? మరి apple తిన్నాడని ఏడ్చావు, మరి grapes ఎందుకు ఇచ్చావు?
నువ్వు తెచ్చిన నాకు స్ట్రాబెర్రీ, నాకు స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీ ఇంట్లో లేవమ్మా, రేపు షాప్కి వెళ్ళి తెచ్చుకుందాం.
చేపలు ఉన్నాయి.
ఎక్కడ?
ఎంతులు, మన ఎంతులు, మన ఎంతులు.
మన ఇంట్లో లేవమ్మా స్ట్రాబెర్రీ.
ఉంది.
ఎక్కడుంది మన ఇంట్లో?
అమ్మ నాకు కంపించింది,
grapes కనిపించిందా? మరి అయితే స్ట్రాబెర్రీస్ ఎక్కడున్నాయి? గ్రేప్సే కదా ఉంది మన ఇంట్లో.
ఇది
స్ట్రాబెర్రీస్ అయిపోయినాయి.
నువ్వు తెచ్చుకో. వచ్చి apple ఇచ్చేసా.
apple ఇచ్చేసావా?
నాన్నకి, నాన్నది.
ఇందాక ఏడ్చావు మరి నాన్న apple తిన్నాడని. ఎవరినమ్మా?
నని.
ఎందుకు? అన్న ఏం చేశాడు నిన్ను? చెప్పులు కొరికేశాడా? ఓకే.